Hi Kiran.
Hi, నమస్తే.
టుడే మనం కన్నడ వర్డ్స్ చెప్తావా?
చెప్తాను.
టుడే ఓకే, నేను నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను నిన్ను, నువ్వు చెప్పు, ఓకేనా?
ఓకే.
ఇక్కడికి రా.
ಎಲ್ಲಿಗೆ ಬಾ.
మరి దాన్నే ఇక్కడికి రండి.
ಎಲ್ಲಿಗೆ ಬನ್ನಿರಿ.
కుర్చీలో కూర్చో.
ಕುರ್ಚಿಯಲ್ಲಿ ಕುಳಿತುಕೋ.
అదే రెస్పెక్ట్గా కుర్చీలో కూర్చోండి.
ಕುರ್ಚಿಯಲ್ಲಿ ಕುಳಿತುಕೊಳ್ಳಿ.
పాత్రను తే అంటే బౌల్ తేమని.
ಪಾಠ.
పాత్రను తెండి రెస్పెక్ట్గా.
ಪಾಠ ತಿನ್ನಿರಿ.
అన్నం తినండి.
ಅನ್ನ ಉಣ್ಣು.
నేను తినండి అని అడిగాను.
ಅನ್ನ ಉಣ್ಣಿರಿ.
అన్నం తిను అంటే?
ಅನ್ನ ಉಣ್ಣು.
పెన్తో రాయి.
ಲೇಖನಿಯಿಂದ ಬರೆ.
పెన్నుతో రాయండి.
ಲೇಖನಿಯಿಂದ ಬರೆಯಿರಿ.
బుక్ చదువు.
ಪುಸ್ತಕ ಓದು.
మరి పుస్తకం చదవండి అనడానికి?
ಪುಸ್ತಕ ಓದಿರಿ.
స్కూల్కి వెళ్ళు. సాలిగే హోగు. ఏంటి?
ಸಾಲಿಗೆ ಹೋಗು.
స్కూల్కి వెళ్ళండి.
ಸಾಲಿಗೆ ಹೋಗಿರಿ.
పని చెయ్యి.
ಕೆಲಸ ಮಾಡು.
పని చెయ్యండి.
ಕೆಲಸ ಮಾಡಿರಿ.
సినిమా చూడు.
ಸಿನಿಮಾ ನೋಡು.
సినిమా చూడండి.
ಸಿನಿಮಾ ನೋಡಿರಿ.
వాటర్ తాగు.
ನೀರಿಂದ.
నీరు కుడి.
ನೀರು ಕುಡಿ.
వాటర్ తాగండి.
ನೀರು ಕುಡಿಯಿರಿ.
నిదాన్. ఓకే కిరణ్, బాగానే చెప్పావు. నేర్చుకున్నావా నువ్వు?
నేర్చుకున్నాను కన్నడ లైట్గా. ఇంకా చాలా బాగా నేర్చుకోవాలి, నేర్చుకుంటున్నాను.
Okay, very good.
Thank you.